Hi, hello everybody, welcome back to our channel. Friends, నా చేతిలో ఉంది చూసారా మల్లె మొక్క. నేను తిని మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చిన్న కొమ్మ చిన్న కొమ్మ కాదు, అమ్మ అంటూ వేసింది, అది ఇచ్చిందనమాట. అది తీసుకొచ్చాను. చూడండి పక్కన పుదీనా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ బకెట్లో మొక్క ఫ్రెండ్స్, ఈ బకెట్లో తీసేసాను నేను బయటికి. పుదీనా చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఇందులో రీపాట్ చేసుకుందాం మళ్ళీని, ఎందుకంటే మనకి సమ్మర్ వస్తుంది కదా. గ్రో బ్యాగ్ ఇప్పుడు మల్లెపూల సీజన్. మల్లెపూల సీజన్ అంటే చాలామంది, మల్లెపూలు అంటే చాలామందికి ఇష్టం, అలాగే నాకు కూడా. ఇందులో పుదీనా వచ్చింది ఫ్రెండ్స్ పక్కన. ఇదైతే తీసి పక్కన పెట్టేస్తున్నాను, వేరే దాంట్లో వేసుకుందాము. ఇప్పుడు ఈ పైదంతా మట్టి తీసేద్దాం. అసలు గట్టిగా ఉంది. అమ్మా చూడండి రూట్స్ బాగా వచ్చినాయి కదా. ఇదిగో దీని సాయంతో అయితే కొంచెం మట్టి అయితే తీసేసాను. రూట్స్ అన్నీ చాలా బాగున్నాయి. దీన్ని ఇప్పుడు గ్రో బ్యాగ్లో పెట్టేసుకుందాం. దీన్ని ఇక్కడ ఎండిపోయిన ప్లేసెస్లో అవైతే కట్ చేశాను కొంచెం. అరే కొమ్మ ఇరిగిపోయింది ఇక్కడ, అయ్యయ్యో. పర్వాలేదు, ఎక్కడైనా ఉంచుదాము. మల్లెపూలు ఇవైతే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇది మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది. ఎంత బాగుంటాయంటే అసలు చాలా పెద్ద ఫ్లవర్ అనమాట ఇది. స్టార్టింగ్లో ఒకసారి చూపించాను, ఈసారి మళ్ళీ చూపిస్తాను పూసిన తర్వాత. ఇప్పుడు సీజన్ కాబట్టి మళ్ళీ స్టార్ట్ అవుతాయి. ఇది ఇందులో పెట్టాం కదా, ఇంకొక 1 వీక్ ఇలా అయితే ఉంచుదాము. ఉంచి తర్వాత ప్రూనింగ్ అయితే చేద్దాం. అప్పుడు మళ్ళీ చిగురుతో పాటు మొగ్గలు కూడా వస్తాయి, అప్పుడు బాగుంటుంది. కొన్ని రోజులు ఆగాక ప్రూనింగ్ చేద్దాము. చూడండి ఇప్పుడైతే ఇలా వేసాను, బాగుంది కదా. అలాగే ఒక మొక్క కోసమని వచ్చాను, ఇక్కడ ఇంకో మొక్క ఉంది చూపిస్తాను. చూడండి ఇందులో చెట్టు చిక్కుడు వేసాను నేను. బియ్యం సంచి చెప్పాను కదా, ఇది ఎండకి ఎండిపోయి వానకి తడిచిపోయి సంచి ఎలా అయిపోయిందంటే, సంచి ఇదే బాగానే ఉంది ప్రస్తుతానికి. ఈ చెట్టు చిక్కుడు సీజన్ ఆల్రెడీ అయిపోయింది. 2 సార్లు అయితే కాసింది కాయలు. 2 సార్లు కూడా నేను మార్కెట్ నుంచి తీసుకొచ్చిన చిక్కుడుకాయల్లో కలిపి ఈ చిక్కుడుకాయ వండాను అనమాట 2 సార్లు కూడా. ఈ బకెట్లో మొక్క తీసాం కదా, ఇందులో వేద్దాము. అండ్ చెట్టు చిక్కుడు అయితే తీసేద్దాము. ఇదిగో నిమ్మ మొక్క వేసాను ఫ్రెండ్స్, చూడండి ఆ చెట్టు చిక్కుడు తీసేసాను. సీజన్ ఎలాగో అయిపోయింది. ఇంకా మనకి నిమ్మక మొక్క, ఆరెంజ్ మొక్క ఏదో వచ్చింది ఇందులో, మరి వచ్చినవి తీసేయడం ఎందుకు. అమ్మా నీరసం అయితే వచ్చింది. ఒక మల్లె మొక్క చూపిద్దామని వచ్చాను, కానీ నాకు నీరసం అయితే వచ్చేసింది.
ఇది జాజి మొక్క ఫ్రెండ్స్. ఇది జాజి పూలు చెట్టు మొక్క అయితే ప్రూనింగ్ చేసేసాను. జాజి పూలు నేను వింటర్ సీజన్ అని అంటున్నాను, ఎవరో సమ్మర్ సీజన్ అంటున్నారు. చూడండి, ఇందులో మట్టి ఉంది కదా, ఇందులో వేద్దాం అనుకుంటున్నాను. ఇది తీసేద్దాము, నీరసం వచ్చేసింది. అమ్మా. రూట్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చినాయో కదా దీనికి. మల్లె మొక్కకైతే కింద ఇంత బాగా రూట్స్ బాగా వచ్చినాయి, కానీ ఇంత బలంగా రాలేదు. కానీ దీనికి పైకి కిందకి శుభ్రంగా అట్టలా అయితే అంటుకుపోయినాయి. ఈ 3 మొక్కలు రిపోర్ట్ చేసినప్పుడు నాకు నీరసం అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ రూట్స్ అయితే కొన్ని కట్ చేసేసుకుంటాను, కొన్ని కట్ చేసేసి అందులో అయితే రీపోర్ట్ చేస్తాను. అది చేసిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ అయితే చేసి మీ ముందుకైతే వస్తాను. రూట్స్ అయితే కట్ చేసేసాను సగం. ఇదైతే ఇంక ఇందులో పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో ఇవి ఈ విధంగా పెట్టేస్తాను. Okay friends, bye.